ఈరోజు ఇక్కడ సిద్ధార్థ ఎండోక్రా endocrinology and endocrinology and dermatology hospital ఓపెనింగ్కి రావడం జరిగింది. డెర్మటాలజీ డాక్టర్ అయితే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. So congratulations and all the best. నెల్లూరులో ఇటువంటి హాస్పిటల్స్ రావడం మనం చాలా ఎంతోమంది చెన్నైకి వెళ్ళి ట్రీట్మెంట్ కోసం ఇట్లాంటి హాస్పిటల్స్ లేవని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మన నెల్లూరులో అందరూ డాక్టర్లు, మెడికల్ గ్రోత్ చాలా బాగుంది. ప్రతి డాక్టర్ ఇక్కడ, ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన డాక్టర్స్ ఇక్కడ క్లినిక్స్ ఓపెన్ చేస్తున్నారు. అది నిజంగా మన నెల్లూరు ప్రజల అదృష్టం అనుకోవాలి. అలాగే డాక్టర్స్ అందరూ కూడా ప్రతి పేషెంట్ని చూసేటప్పుడు వాళ్ళని తన వాళ్ళగా భావించి వాళ్ళకి మంచి సేవలు అందించాలని చెప్పి ఇలాంటి హాస్పిటల్స్ ఓపెన్ చేసే ఈ యంగ్స్టర్స్ అంతా కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేసే దాంట్లో ఒక అట్లీస్ట్ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలని చెప్పి, పేద ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి, ఎందుకంటే ఎంతోమంది ఇలాంటి హాస్పిటల్స్ అఫోర్డ్ చేయలేకుంటారు. కానీ ఎందుకు తెలుసు అంటే మా దగ్గరకు వాళ్ళు వస్తూ ఉంటారు పాపం, వాళ్ళకి మీరు కొంచెం చూడండి, తగ్గించండి అని చెప్తుంటాము. కాబట్టి ఈ డాక్టర్స్ అందరు కూడా మాకు హెల్ప్ చేయాలని చెప్పి, పేద ప్రజలకి ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మందికి ఫ్రీగా కూడా చూడాలని చెప్పి కోరుకుంటూ all the best and congratulations.
Endocrinologist అలాగనే డెర్మటాలజీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
డాక్టర్ సిద్, తర్వాత వచ్చి ప్రీతి, వీళ్ళిద్దరూ మా బిడ్డలు లాంటి వాళ్ళు. ఒకటి డాక్టర్ సిద్ధుడు, తర్వాత పెళ్లకూరు శ్రీనివాస్ రెడ్డి కుమార్తె. ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళిద్దరు కానీ ప్రజాసేవలో ఉన్నారు. అంటే ప్రజలకి సేవ చేయాలనే ఒక దృక్పథంతో ఉండే వ్యక్తుల యొక్క బిడ్డలు. ఈ డాక్టర్ దాంట్లో ఎండోక్రోనాలజిస్ట్లో డిఎంగా చేశారు, ఆవిడ డెర్మటాలజిస్ట్లో ఎండిగా చేస్తున్నారు. ఈ యొక్క హాస్పిటల్ వీళ్ళ సేవలు నెల్లూరు ప్రజలకు ఆర్థికంగా ఏదో సంపాదించుకోవాలనే స్థితి కాదు, అయినా వీళ్ళు మన నెల్లూరులో నెల్లూరు బిడ్డలు, మన బిడ్డలు, వీళ్ళందరూ వీళ్ళ సేవలు మీరందరూ ఉపయోగించుకోండి. ప్రజాసేవ సేవకుల యొక్క బిడ్డలని గుర్తుపెట్టుకోండి. ఆ హ్యూమన్ వాల్యూస్ ఉంటాయి ఇక్కడ, చెప్పాల్సిన అవసరం లేదు. దయచేసి ఈ బిడ్డలకు ఆశీర్వదించండి. రేపు మరింత ఇంకా సూపర్ స్పెషాలిటీ కానీ ఇక్కడ పెట్టాలని కానీ కోరుకుంటున్నాను.
మా డాక్టర్ జెడ్ శివప్రసాద్ గారి వాళ్ళిద్దరూ దంపతులు డాక్టర్స్. ఈరోజు కొడుకు కోడలు డాక్టర్స్. I mean Z Siddhu Likhith Sivaprasad గారి కుమారుడు, డాక్టర్ పెళ్లకూరు గారు, I mean endocrinology, ఒకరు డెర్మటాలజిస్ట్, ఇద్దరు టాప్ ర్యాంకర్స్. డాక్టర్ల దంపతులకు కొడుకు కోడలు డాక్టర్గా సిద్ధార్థ హాస్పిటల్ బ్యూటిఫుల్గా ఉంది. అటు డెర్మటాలజీ, ఎండోక్రినాలజీ రెండింటి స్పెషలైజేషన్ ఈ హాస్పిటల్లో ఉన్నాయని చెప్పి చెప్తే.
నెల్లూరు ప్రజలకు నమస్కారం. ఈరోజు ఎనిమిదవ తేదీ డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున హాస్పిటల్ మన సిద్ధార్థ చిన్నపిల్లల సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. ఇందులో నేను, doctor Z Siddhu Likhith, M D D M endocrinology, Preethi wife dermatology, ఇద్దరం కలిసి స్టార్ట్ చేశాము. ముఖ్యంగా ఈ హార్మోన్ ఎండోక్రైనాలజీ అంటే ఒక అది హార్మోన్ సంబంధించిన ఒక సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్. జనరల్గా అవగాహన తక్కువ ఉంది మన ప్రజలకందరికీ దీని గురించి. హార్మోన్స్కి సంబంధించిన వ్యాధులు అంటే ఎదుగుదల లోపాలు, యుక్త వయసు మార్పులు రాకపోవడం, లేదా తొందరగా రావడం, ఉబయకాయం, ఎముకలు పలచబడడం, ఇలాంటి రకరకాల పిట్యూటరీ గ్రంథి, అడ్రినల్ గ్రంథి సమస్యలు, ఇలాంటి రకరకాల సమస్యలకు సంబంధించిన సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్. జనరల్గా ఇది అవగాహన తక్కువ ఉంది దీని గురించి. ఇది మనకి ఎక్కువగా సిటీస్లో అలా ఉంటుంది, కానీ నెల్లూరులో మనము మొదలు పెడుతున్నాము. సిటీస్లో వంటి నాణ్యమైన సేవల్ని నెల్లూరులో అందించడానికి మనం ముందుకు వస్తున్నాము. మా ఫాదర్ జెడ్ శివప్రసాద్ గారు మూడున్నర దశాబ్దాలుగా ఇక్కడ చిన్నపిల్లలకి ఇక్కడ వైద్యాన్ని అందిస్తూ సేవ చేస్తున్నారు. దాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో నెల్లూరులోనే సెటిల్ అయ్యి నెల్లూరులోనే ఉండి ప్రజలందరికీ కూడా మంచి చేయాలి అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో అలాగే వైఫ్ ప్రీతి కూడా డెర్మటాలజీ, అన్ని రకాల మంచి మంచి ఆ సిటీస్లో ఉండేటువంటి టాప్ ఎండ్ లేజర్స్ కానివ్వండి, పీఎల్ కానివ్వండి, ముఖ్యంగా పీడియాట్రిక్ డర్మటాలజీ అంటే చిన్నపిల్లలకి చర్మ వ్యాధుల్లో సపరేట్గా ఫెలోషిప్ చేసి ఇలాంటి రకరకాల అత్యాధునిక సిటీస్లో ఉండే మన వైద్య సదుపాయాలు నెల్లూరులో అందించడానికి మేము ముందుకు వస్తున్నాము. సో మమ్మల్ని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. Thank you so much.
Nellore Nellore జిల్లా ప్రజానీకం అందరికీ నమస్కారం. ఈరోజు మా బిడ్డలు సిద్ధు అండ్ ప్రీతి ఆ, నూతనంగా హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది నెల్లూరులో. ఆ, సిద్ధు ఎండోక్రైనాలజీ స్పెషలిస్ట్, కోటలు ప్రీతి డెర్మటాలజిస్ట్. ఇద్దరు కూడా ఈరోజు నెల్లూరు ప్రజలతో వారి వైద్య వృత్తులు, వారి అన్ని అంశాల మీద వాళ్ళు
ఈరోజు తెలుగుదేశం ఆఫీస్ పక్కన సిద్ధు హాస్పిటల్స్ సిద్ధార్థ అనేటువంటి ఈ హాస్పిటల్ని మా యొక్క కుమార్తె, మా అల్లుడు గారు సనిల్లా ఇద్దరు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఒకళ్ళు ఎండోక్రినాలజీ, ఒకళ్ళు డెర్మటాలజిస్ట్. హాస్పిటల్ ఎట్లా ఇంప్రూవ్ అవుద్ది అనేటువంటిది వాళ్ళకి చెప్పకనే చెప్పాం. హాస్పిటల్లో హాస్పిటాలిటీ బాగుండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా సాటిస్ఫై అయితేనే మళ్ళా పేషెంట్స్ వచ్చేటువంటి.
అట్లనే నెల్లూరు మమ్మల్ని ఏ విధంగా అయితే ఆదరించారో అదేవిధంగా మా బిడ్డలు కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా.